నిరంతరం ఒత్తిడితోనే జీవితం సాగిస్తూ జర్నలిస్టులు తనువులు చాలిస్తున్నారని జర్నలిస్టుల సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. పని ఒత్తిడి తట్టుకోలేక గుండెపోటుతో అకాల మరణం చెందిన అనంతపురం కెమెరామెన్ శేఖర్ ఆర్థిక సమస్యలతో తన కుమార్తెకు ఉరివేసి తాను కూడా ఉరివేసుకున్నాడు. ఇక తెలంగాణ జర్నలిస్టు యోగిరెడ్డి మృతికి సంతాపం తెలియజేస్తూ కడప ప్రెస్ క్లబ్ లో ఘన నివాళులు అర్పించారు. కడప జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బెల్లం రాజు ఆధ్వర్యంలో ఈ సంతాప సభ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ నిరంతరం పని ఒత్తిడికి గురవుతూ చనిపోతున్న జర్నలిస్టులను, వారి కుటుంబాలను ప్రభుత్వాలు ఆదుకోవాలని పిలుపునిచ్చారు. అన్ని వర్గాల ప్రజల కోసం అహర్నిశం శ్రమించే జర్నలిస్టులు నిరంతరం ఒత్తిడికి గురవుతున్నా పట్టించుకునే నాథుడు లేరని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ కడప జిల్లా ప్రతినిధి చంద్రమోహన్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు.
మనం ఈరోజు చాలా దుర్దినం. ఎందుకంటే మనతో పనిచేస్తున్నటువంటి ఇద్దరు మిత్రులు అకాల మరణం చెందిన విషయం మనందరం కూడా పత్రికల్లో, ఛానల్లో చూసి చాలా బాధపడినటువంటి విషయం. రాజు చెప్పినట్టుగా ప్రధానంగా ఒత్తిడికి గురి కావటం వల్లే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒత్తిడి గురి కాకుండా ఉద్యోగం చేయలేని పరిస్థితి మనది. ఎందుకంటే యాజమాన్యాలు ఏం చెప్తే చేయాలి, వాళ్ళు పరిగెత్తమంటే పరిగెత్తాలి. కానీ జీతభత్యాలు లేని ఉద్యోగాలు చేసేటువంటి మనం ఈ ఒత్తిడిని అధిగమించాలంటే మనం తప్పనిసరిగా మన లక్ష్యంతో పాటు అదనంగా ఏదో ఒక పద్ధతిలో మన కుటుంబాన్ని మనం నడుపుకునేటువంటి పద్ధతుల్లో ఏదో ఒక రకంగా మనం చేసుకుంటే తప్ప, ఒక్క మీడియా మీదే ఆధారపడితే మనం దాని గురించి బయటపడి మన పిల్లలు మనము బాగా మంచిగా ఒక రకమైనటువంటి జీవితాన్ని గడపగలిగే పరిస్థితి మనకు రాదు. మనమైతే మొదటగా చాలా సంవత్సరాల నుంచి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ కానీ, ఏపీయూడబ్ల్యూజే కానీ చాలా సంవత్సరాలుగా ప్రెస్ కౌన్సిల్ మెంబర్లు అందరితో కూడా మీడియాలో పనిచేసేటువంటి, అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, పనిచేసేటువంటి జర్నలిస్టులు అందరికీ కూడా కనీస వేతనాలు కూడా లేకుండా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపే పరిస్థితి ఉంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఒక వెస్ బోర్డు ఏర్పాటు చేసి వెస్ బోర్డు ద్వారా జర్నలిస్టులందరికీ కూడా కనీస వేతనాన్ని ఇవ్వాలని చెప్పి మనం ఫైట్ చేసినటువంటి.